జనగామ జిల్లా పాలకుర్తి మండలం వల్మిడి గ్రామంలోని శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయంలో శ్రీరామనవమి రోజున జరిగే రాములోరి కళ్యాణం పేరిట కొంతమంది వ్యక్తులు నకిలీ బుక్కులు ముద్రించి దేవస్థానం ఈవో సిబ్బంది సంతకాలు ఫోర్జరీ చేసి లక్షలాది రూపాయలు వసూలు చేసినట్టు తెలుస్తుంది. దేవాదాయ ధర్మాదాయ కమిషనర్ దృష్టికి వెళ్లడంతో ఆయన వెంటనే విచారణకు ఆదేశించడంతో దేవాదాయ ధర్మాదాయ డిప్యూటీ కమిషనర్ విచారణ జరిపారు. దేవస్థానం పేరిట నకిలీ బుక్కులు ముద్రించి డబ్బులు వసూలు చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని పాలకుర్తి పోలీస్ స్టేషన్లో దేవస్థానం ఈవో సల్వాది మోహన్ బాబు ఫిర్యాదు కూడా చేశారు. ఇలాంటి సంఘటన ఎప్పుడూ జరగలేదని, కొంతమంది కాంగ్రెస్ నాయకులు పాలకవర్గం పేరు చెప్పుకొని వసూలు చేశారని, ఇప్పటివరకు దేవస్థానానికి పాలకవర్గం లేదని, బాధ్యులపై విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని మాజీ దేవస్థాన చైర్మన్ చెరుకు రాములు డిమాండ్ చేశారు.
6వ తారీఖున వైభవంగా జరుగుతుంది. సో ఈ కళ్యాణానికి సంబంధించిన కూడా సోమేశ్వర లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం ఈవో ఇన్ఛార్జిగా వ్యవహరించడం జరుగుతుంది ఆ దేవస్థానానికి.
వాళ్ళు మాట్లాడకండి.
సో అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా executive officer and the staff వాళ్ళు చూసుకోవడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి మాకు ఈరోజు కంప్లైంట్ లాడ్జ్ అవ్వడం జరిగింది. కొందరు అన్నోన్ పర్సన్స్ దేవస్థానము అనుమతి ఏమి లేకోకుండా బుక్స్ ప్రింట్ చేసి వాళ్ళు సీతారామ కళ్యాణానికి చందాలు వసూలు చేస్తున్నారని చెప్పేసి తెలియడం జరిగింది. సో దాని మీద ఎంక్వైరీకి చేయడానికి వచ్చాము. సో ఎంక్వైరీ నివేదిక ఇది మేము కమిషనర్ గారికి సమర్పించి దాని మీద తగు చర్యలు తీసుకుంటాం. ఎంక్వైరీ చేసి తగు చర్యలు తీసుకుంటాం. ఇప్పుడు ఇమీడియట్గా మేము enquiry executive officer in the presence ఆఫీస్లోనే చేయడం జరిగింది. సో ఎవరైతే అన్ఆథరైజ్డ్గా ఇది చేస్తున్నారో వాళ్ళ మీద కూడా మేము పోలీసు కేసు కూడా పెట్టడం జరిగింది.
దేవస్థానం తరపున, ఇప్పుడు టెంపుల్ తరపున ఏమైనా చందాలు వసూలు చేసినారా సార్?
టెంపుల్ తరఫున మామూలుగా జనరల్గా టెంపుల్ అఫీషియల్గా రసీట్స్ భక్తులే ఇక్కడికి వచ్చి తీసుకోవడం జరుగుతుంది. సో అది అఫీషియల్గానే ఉంటుంది.
గతంలో ఎప్పుడో అయిపోయింది. ఇప్పుడు సిరీస్ 300 నుంచి 400 మధ్యలో ఉన్నటువంటి నాలుగో నెంబర్ సిరీస్ బుక్ నడవడం జరుగుతుంది. అంటే రెండో నెంబర్ బుక్ 101 నుంచి 200 వరకు ఉండేటువంటి రెండో నెంబర్ బుక్ సిరీస్ ఎప్పుడో గతంలోనే కంప్లీట్ అయిపోయింది. ఇది మాకు సంబంధించినటువంటిది
ఇప్పుడు కళ్యాణం టికెట్లో 109 నడుస్తుంది, కానీ మీ దగ్గర అధికారికంగా 7 నడుస్తుంది.
లేదు. అది
ఇప్పుడు అది నమ్మాలా, ఇది నమ్మాలా?
మా దగ్గర కళ్యాణానికి ప్రత్యేకమైనటువంటి కళ్యాణ బుక్కులు ఉండడం జరిగింది. ఇతరముల బుక్ అనేది వేరే వ్యక్తులు, బయట వ్యక్తులు ఇతరముల పేరు మీదుగా బుక్కులను రెడీ చేసుకొని వసూలు చేస్తున్నారు. మా దృష్టికి వచ్చిన వెంబటే మేము ఆ యొక్క కేసు ఫైల్ చేయాల్సింది కోరడం జరిగింది.
ఇతరములలో ఏమేమి ఉంటాయి?
ఇతరంలో మన ఆర్జిత సేవలు ఏవైతే ఉంటాయో అవి కాకుండా వచ్చినటువంటి చందాల అమౌంట్ కానీ, ఈ తర్వాత టెండర్ ద్వారా వచ్చినటువంటి అమౌంట్ కానీ అన్నీ కూడా ఇతరముల ద్వారా మనం రిసీట్ కట్ చేసి అది బ్యాంకులో వేయడం జరుగుతుంది.
ఏం చెప్తారు?
చూపించండి. ఏముంది?
సార్, ఇప్పుడు మనము జనరల్ రిసీదులో ఇది మన జనరల్ రసీదు.
మన జనరల్ రసీదు అఫీషియల్.
ఆల్రెడీ ఒకటో బుక్, రెండో బుక్, మూడో బుక్ అయిపోయి ఇప్పుడు నాలుగో బుక్ నడుస్తుంది.
అంటే ఇవి కళ్యాణం కోసం ముందు బుక్ చేసి పెడతారు.
కళ్యాణం అని కాదు, జనరల్ రసీదులో అన్ని
జనరల్.
అన్నదాతలు ప్రసాదం విరాళం ఇస్తే అది.
రకాల అటువంటి, నేను మాట్లాడుతున్నా కదా కొంచెం, అన్ని రకాల పేమెంట్స్ ఇలా రాయడం జరుగుతుంది.
ఓకే ఓకే.
మనకు టికెట్లు కాకుండా వేరే ఏదైతే డబ్బులు వస్తాయో ఆ బుక్లన్నీ ఆ అమౌంట్
సార్
చందాలు
మొత్తము
సార్ మనం రౌండ్ స్టాంప్ వేస్తాం, దీనిలో రౌండ్
చందాలు
చందాలన్నీ కూడా,
స్టాంప్ లేదు.
అదే అదే చెప్పాను.
చందాలు ఏవైతే ఉన్నాయో ఆ అమౌంట్ అంతా కూడా ఇందులో రాయడం జరుగుతుంది. మన అఫీషియల్ బుక్కి నెంబరింగ్ ఉంటుంది, దాని మీద ఈ ఎండోమెంట్ స్టాంప్ గిన ఉండడం, రౌండ్ సీల్ ఉండడం జరుగుతుంది.
చివర్లో సర్టిఫై కాకుంటే
ఇప్పుడు ఏదైతే చివరి సర్టిఫికేషన్ ఉంటుందండి, ఇక్కడ ఈఓ గారు సర్టిఫై చేసినటువంటి, డిపార్ట్మెంట్ వారు సర్టిఫై చేసినటువంటి సర్టిఫికేట్ కాపీ గిన ఉంటుంది, సర్టిఫై చేసినటువంటి కాపీ గిన ఉంటుంది.
చూడండి.
ఇది మన జనరల్ రసీదులు 109 నెంబర్ ఏదైతే బయట సర్క్యులేట్ అవుతుందో దాని తాలూకు రసీదు నెంబర్ ఇది. అంటే ఇది అఫీషియల్ బుక్లో ఉన్నట్టు రసీదు నెంబర్. కొంతమంది వ్యక్తులు కావాలనేటువంటి ఉద్దేశంతో, దేవస్థానాన్ని బ్లేమ్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఇది చేసినటువంటి పని వాళ్ళ మీద మేము
ఇది దేవస్థానాన్ని బ్లేమ్ చేయడం కాదు సార్,
ఏమంటే దేవస్థానాన్ని
బయట చేసినా కదా సార్,
ఇది చేయడమే కదండి, దేవస్థానాన్ని బయటికి లాగడమే కదా.
ఆ దేవస్థాన ఆదాయానికి గండి కొట్టడం కోసం వాళ్ళు వేసుకునే ఎత్తుగడలు ఇవి.
ఇప్పుడు
సార్ బ్రీఫ్గా మీ వాయిస్ చెప్పండి.
కొంతమంది ఫేక్ రసీదు బుక్కులు ముద్రించి డబ్బులు వసూలు చేస్తున్నారని చెప్పి మా దృష్టికి రావడం జరిగింది. వెంటనే ఆ యొక్క రసీదు లభించిన రసీదును ఆధారంగా చేసుకొని మేము పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ చేయడం జరిగింది. దాని మీద ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద విచారణ చేసి తగు చర్యలు తీసుకోబడతాయి. ఉందో వాళ్ళ బేస్ మీదనే మేము చేయడం జరిగింది.
పేరేం పేరు?
ఆ రిసీట్ మీద అయితే వి రవి అనే పేరు ఉంది, ఆ పేరు మీద కానీ మేము చేయడం జరిగింది.
రసీదు ఉంటే మాకు
చేయించారు
ఈ నమూనాలో వాళ్ళు చేశారు.
డూప్లికేట్ అది.
ఓకే ఓకే.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్, ప్లీజ్.
అయితే మనకు స్టాంప్ ఉంటుంది, అక్కడ స్టాంప్ లేదు సార్.
ఖాళీ తీసుకోండి, ఖాళీ
పర్లేదు సార్, ఇది ఉంటే సార్, పర్లేదు సార్.
నయం స్టాంప్ కూడా తయారు చేయలే
తీసుకోండి. వాళ్ళ ఒరిజినల్ డీటెయిల్స్ ఉంటాయి కదా అందులో.
ఓకే, డీటెయిల్స్ మళ్ళా
ఇది నాలుగో నెంబర్
సార్.
ఇదే ఇటు సారికి.
చేస్తారా ఫిర్యాదు కాపీ లాగా నేను మెన్షన్ చేసిన మరి కంపల్సరీ అడుగుతా సార్.
పర్లేదు పర్లేదు సార్, సంచిలో ఉన్నది, సంచిలో ఉన్నది
ఫిర్యాదు కాపీ ఒకటి మీకు
సార్, ఇగో ఇది
మాకు
అఫీషియల్గా ఇస్తారు కాబట్టి సరిపోతుంది.
ఇది వాళ్ళు కొట్టించింది ఇది.
ఇగో ఇది పెడితే మళ్ళా మీడియాకు డైరెక్షన్ వేరే అవుతుంది. నువ్వు ఆ జిరాక్స్ ఉన్న చూసినా ఈ పిక్ మాత్రమే తీసుకో నకిలీ పుస్తకంతో.
ఆయన ఇచ్చిన స్టేట్మెంట్
ఒరిజినల్ ఇచ్చిందే కదా సార్, అఫీషియలే కదా.
కరెక్టే కరెక్టే ఇచ్చిందే కానీ that is an enough official అంతే.
మీరు ఎట్లయినా అఫీషియల్ అది.
ఆయన చెప్పింది అఫీషియల్, ఇంకేముంది?
ఆహా, మీరు ఫిర్యాదు చేసారు కదా సార్.
సార్. ఒక్క నిమిషం, ఈఓ గారు ఫిర్యాదు చేసింది కదా సార్, దయచేసి.
స్వామి యొక్క కళ్యాణము రాబోయేటువంటి 6వ తారీఖున వైభవంగా జరుగుతుంది. సో ఈ కళ్యాణానికి సంబంధించిన కూడా సోమేశ్వర లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం ఈవో ఇన్ఛార్జిగా వ్యవహరించడం జరుగుతుంది ఆ దేవస్థానానికి.
వాళ్ళు మాట్లాడకండి.
సో అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా executive officer and the staff వాళ్ళు చూసుకోవడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి మాకు ఈరోజు కంప్లైంట్ లాడ్జ్ అవ్వడం జరిగింది. కొందరు అన్నోన్ పర్సన్స్ దేవస్థానము అనుమతి ఏమి లేకోకుండా బుక్స్ ప్రింట్ చేసి వాళ్ళు సీతారామ కళ్యాణానికి చందాలు వసూలు చేస్తున్నారని చెప్పేసి తెలియడం జరిగింది. సో దాని మీద ఎంక్వైరీకి చేయడానికి వచ్చాము. సో ఎంక్వైరీ నివేదిక ఇది కమిషనర్ గారికి సమర్పించి దాని మీద తగు చర్య తీసుకుంటాం. ఎంక్వైరీ చేసి తగు చర్య తీసుకుంటాం. ఇప్పుడు ఇమీడియట్గా మేము enquiry executive officer in the presence ఆఫీస్లో చేయడం జరిగింది. సో ఎవరైతే అన్ఆథరైజ్డ్గా ఇది చేస్తున్నారో వాళ్ళ మీద కూడా మేము పోలీస్ కేసు కూడా పెట్టడం జరిగింది.
దేవస్థానం తరపున, ఇప్పుడు టెంపుల్ తరపున ఏమైనా చందాలు వసూలు చేసినారా సార్?
టెంపుల్ తరఫున మామూలుగా జనరల్గా టెంపుల్ అఫీషియల్గా రసీట్స్ భక్తులే ఇక్కడికి వచ్చి తీసుకోవడం జరుగుతుంది. సో అది అఫీషియల్గానే ఉంటుంది.
గతంలో ఎప్పుడో అయిపోయింది. ఇప్పుడు సిరీస్ 300 నుంచి 400 మధ్యలో ఉన్నటువంటి నాలుగో నెంబర్ సిరీస్ బుక్ నడవడం జరుగుతుంది. అంటే రెండో నెంబర్ బుక్ 101 నుంచి 200 వరకు ఉండేటువంటి రెండో నెంబర్ బుక్ సిరీస్ ఎప్పుడో గతంలోనే కంప్లీట్ అయిపోయింది. ఇది.